హన్మకొండ సోమాజిగూడ యశోద హాస్పిటల్లో నూతన టెక్నాలజీతో సర్జరీ చేస్తున్నామని సీనియర్ ఆర్థోపెడిక్ డాక్టర్ సునీల్ అన్నారు. నేడు హన్మకొండలోని అశోక్ హోటల్లో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ మోకాళ్ళ అరుగుదల అనేది రోజు చూస్తూనే ఉంటామని, మోకాళ్ళ నొప్పిని అలాగే వదిలేస్తే రానున్న రోజుల్లో బాత్రూమ్ వరకు కూడా నడవలేని పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. చాలామంది శస్త్రచికిత్సకు భయపడి ఇంజక్షన్లు వేసుకొని మోసపోతున్నారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మనం ఇక్కడ కలవడానికి కారణం మెయిన్గా ఏంటంటే ప్రజలకి అవగాహన తీసుకురావడానికి. ఇప్పుడు ఏంటంటే ప్రపంచంలో హెల్త్ కేర్లో చాలా రకాల మార్పులు వస్తున్నాయి. కొన్ని మనకి సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. కానీ అది మనకి తెలియదు. ఇప్పుడు ఏంటి, మీడియాలో చాలా రకాలు చూస్తాము, పేపర్లో చూస్తాము. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇదే మంచి ట్రీట్మెంట్ అని ఒక పదిసార్లు వేస్తే మనం నమ్మేస్తాం. సో ఇవాళ మనం కొంచెం ప్రజలకున్న అపోహలు అవన్నీ తీర్చడానికి, అలాగనే మనకి మిత్రులు వచ్చారు. సో అంటే వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తారు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు. సో నేను గాంధీ మెడికల్ కాలేజ్లో చదువుకొని దాని తర్వాత లండన్లో పది సంవత్సరాలు పనిచేశాను ఆర్థోపెడిక్స్లో. అక్కడ అడ్వాన్స్ ట్రైనింగ్ తీసుకొని ఈ జాయింట్ రిప్లేస్మెంట్స్, కీ హోల్ సర్జరీస్లో ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ రెండు వేల పద్నాలుగులో వెనక్కి వచ్చేసాను. వెనక్కి వచ్చాక యశోద హాస్పిటల్ గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. నా మెయిన్ ప్రాక్టీస్ ఈ మోకాళ్ళ మార్పిడి, ఈ లిగమెంట్ సర్జరీస్. ఇప్పుడు మనతోటి ఇద్దరు ఉన్నారు, ఇద్దరు అమ్మలు, మనమ్మ గారు, యాదమ్మ గారు. ఓకే, ఇద్దరికి ఇక్కడ మన వరంగల్ జిల్లా వాస్తవ్యులు. వారికి ఏంటంటే మనం ఈ మోకాళ్ళ మార్పిడి లేటెస్ట్ పద్ధతితో చేశాము, అంటే రోబోటిక్. ఇప్పుడు వరంగల్లో కూడా జాయింట్ రిప్లేస్మెంట్స్ రెగ్యులర్గా అవుతున్నాయి. డాక్టర్లు, మంచి డాక్టర్లు ఉన్నారు. మీకు కూడా నేను యాక్చువల్లీ లిస్టు చూశాను, టోటల్ నెంబర్ ఆఫ్ డాక్టర్స్ చూస్తే ఆర్థోపెడిక్స్ చాలామంది ఉన్నారు. అంటే మనం లక్కీ, ఇంత మంచి సర్వీసెస్ మీకు వరంగల్లో ఉన్నాయి. నేను ఇవాళ ఇక్కడికి రావడానికి కారణం ఆ డాక్టర్స్ కూడా ఈ రోబోటిక్.